Sirikonda మండలం న్యావనంది గ్రామంలో నేడు క్రీడాకారులకు దుస్తులను కాంగ్రెస్ నాయకులు ఉమ్మాజీ నరేష్, మండల తహసీల్దార్ రవీందర్రావులు పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ రాబోయే మండల స్థాయి క్రీడా పోటీల్లో గెలుపొంది పాఠశాలకు క్రీడలలో మంచి గుర్తింపు తీసుకురావాలని విద్యార్థులను కోరారు.
మేధావులతో కూడుకున్నటువంటి టీచర్లు ఉండేదే ప్రభుత్వ పాఠశాలలో. ఉన్నతమైనటువంటి చదువులు చదివిన వాళ్ళే ప్రభుత్వ పాఠశాలలో ఉంటారు. కాబట్టి వారితోటి మీరు విద్యాబుద్ధులను నేర్చుకుంటూ వారు సూచిస్తున్నటువంటి విధానంగా కూడా మీరు ఆటపాటల యందు కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే విద్య అనేది మేధస్సుకు శక్తిని ఇస్తుంటే ఆటలు అనేటివి, పాటలు అనేటివి మీ శరీరానికి శక్తిని బలం ఇస్తవి. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, భవిష్యత్తులో మీరు అనుకున్నది సాధించాలి అనుకుంటే తప్పకుండా ఈ రెండింటిలో మీరు పార్టిసిపేట్ కావాల్సిందే, తప్పకుండా మీరు నేర్చుకోవాల్సిందే. కాబట్టి ప్రతి పిల్లలు ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు రేపు మీరు స్పోర్ట్స్లో పార్టిసిపేట్ కావాలి, వారి యొక్క బలమైన ఆహారం ఇస్తున్నారని మేము అనుకుంటున్నాము. కాబట్టి ఆటలు ఆడాలంటే బలమైన ఆహారం కూడా తినాల్సి ఉంటుంది. చాలా చురుకుగా యాక్టివ్గా ఉండి బ్రెయిన్ మంచి యాక్టివ్గా పనిచేస్తూ మంచి జ్ఞాపక శక్తితోటి మరి రానున్నటువంటి పబ్లిక్ ఎగ్జామినేషన్స్లో కూడా చక్కగా ఎగ్జామ్స్ రాసి ఉత్తీర్ణులు అవుతారని నేను కోరుచున్నాను. ఇక్కడ పాఠశాలలో ఎంతమంది 10th class ఈ సంవత్సరం అటెండ్ కాబోతున్నారు? వాళ్ళ నేమ్ ప్లేట్ అక్కడ నేను బోర్డు పైన చూశాను. అందరూ ఎంఎస్సి, ఎంఏ, ఎంఈడి వాళ్ళు ఉన్నతమైన చదువులు చదివిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వారిని మీరు ఉపయోగించుకోండి. వారికి విసుగొచ్చేంత వరకు కూడా మీకు వచ్చిన సందేహాలను అడిగి తెలుసుకొని మీరు ఉత్తీర్ణులు కావాలి. ఏ సారి కొడతాడులే, కొట్టడం లేదు, వాళ్ళు చెప్తారు, ఒక్కడికి కాదు పదిసార్లు అయినా చెప్తారు. మీరు అర్థం చేసుకోండి. 10th class తోటే జీవితం అయిపోదు. 10th, inter, degree, PG ఇలా రకంగా కొంత కామన్ డిగ్రీస్లో ఉంటా. ప్రొఫెషనల్ కోర్సులో వెళ్తుంటే ఎన్నో ఇంజనీరింగ్ ఉన్నది, మెడిసిన్ ఉన్నది, మరి సైనికంగా వెళ్ళడానికి సైనిక స్కూళ్ళలో వెళ్ళడానికి కోసం కూడా ఉన్నది. కాబట్టి ఎవరు దేనిలో ఒక 10th క్లాస్తో అనేది కాదు, 10th class తర్వాత మీ యొక్క తేజస్సు అనేది బయటికి వస్తుంటది. కాబట్టి శ్రద్ధగా మీరు ప్రతి విషయంలోనూ తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. వ్యర్థమైన దాని గురించి మాటలు కానీ, వ్యర్థమైనది క్లాస్లో కూర్చుండి ఆ వేస్ట్ మాటలు మాట్లాడుకోకూడదు మీరు క్లాస్మేట్స్, మీ ఫ్రెండ్స్ తోటి. ముఖ్యంగా పిల్లల లోపల దౌర్భాగ్యం వచ్చింది మనకు. ఆ సెల్ ఫోన్లతో ఇప్పటికీ కూడా చిన్న పిల్లవాడు వాడు పాలు తాగాలంటే కూడా వానికి మనం ఫారెక్స్ తినిపించాలని కూడా వాని ముందు సెల్ పెడితేనే తింటున్నారు. కానీ కాబట్టి సెల్ అనేది అది మన జీవితానికి అది ఒక నిరోధకమైనటువంటిది, మీరు ఎదగడానికి అది ఒక ఆటంకంగా ఉంటుంది. కాబట్టి అలాంటి వాటిని కాదనకుండా వదిలేసి మీ చేతుల్లో ఉన్నటువంటి బుక్స్ని మీరు ఎక్కువగా చదువుతూ ఉండాలి. ఆ బుక్స్ ఒకటికి 2 సార్లు 3 సార్లు చదువుతూ ఉంటే ప్రతి సమస్య మీకు దానికి ఆన్సర్ అనేది మీరే గుర్తెరుగుతారు. కాబట్టి మీలో పట్టుదల అనేది చదువు పైనను మరియు మీరు ఆరోగ్యాన్ని కొరకైనటువంటిగా ఆట పాటల యందు మీరు పార్టిసిపేట్ అవుతూ ఉండాలి. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ ఈ యొక్క సందర్భంగా నేను thanks చెప్తున్నాను. తప్పకుండా ఉంటారు.
నేను చదువుకున్నటువంటి ఈ విద్యాలయంలో నేనే గెస్ట్గా రావడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే 2003, 2004లో నా ఎస్ఎస్సి బ్యాచ్, ఆ రోజు మాకున్నటువంటి టీచర్స్, పిల్లలందరికీ సరేనా, నాకున్నటువంటి టీచర్సు నన్ను ముందుండి క్లాస్ లీడర్గా, గేమ్స్ లీడర్గా ఆ రోజు నన్ను చూసి సెలెక్ట్ చేసి ఆ రోజు ఉన్నటువంటి లింబాద్రి సార్ అని చెప్పి, భీంబల్ పండర్ సార్ అని చెప్పి, రామ అయింది మన పిప్రి, వాళ్ళిద్దరు నన్ను దగ్గరుండి ప్రోత్సహించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 2003లో నువ్వు దేంట్లో కాకుండా రాజకీయాల్లో తప్ప నువ్వు దేనికి పనికిరావురా అని చెప్పి నన్ను తిట్టి, నన్ను కొట్టి, దగ్గరుండి రాజకీయం తప్ప నీకు ఏది రాదు, ఏది రాదు, ఏది రాదు అని చెప్పి ఒక రాజకీయం నాకు అలవాటు చేయడం జరిగింది. ఇవాళ వాళ్ళ ఆశీర్వాదంతో ఒక యూత్ కాంగ్రెస్ లీడర్గా, ఒక యూత్ అధ్యక్షుడిగా వాళ్ళు ఇచ్చినటువంటి ఆ రోజు తిట్టిన మాటల్ని మెంటల్గా ప్రిపేర్ అయ్యి, ఆ రోజు కొట్టినటువంటి దెబ్బల్ని మెంటల్గా ప్రిపేర్ అయ్యి, ఇక నాకు చదువు రాదు, ఏం రాదు, నాకు రాజకీయం తప్ప ఏది రాదు అని చెప్పి నాది నేనే, నాది నేనే ఊహించుకొని ఊహించుకొని ఫస్ట్ నన్ను గ్రహించి గేమ్స్ ప్రతి దాంట్లో లీడర్, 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 లీడర్ అనే నా మైండ్ సెట్ మొత్తం ఒక రాజకీయానికే సైడ్ అయిపోయింది. కానీ మీరు ఏ ఒక స్టూడెంట్కి ఒక టాలెంట్ మాత్రమే ఉంటుంది. ప్రతి ఒక్కడు సచిన్ టెండూల్కర్ కాలేడు, సానియా మీర్జా కాలేము, సింధు కాలేము, ఐఏఎస్ కాలేము. ఈరోజు తల్లిదండ్రులు దాదాపుగా 9 గంటలు 8 గంటలు ఆ పిల్లలతో ఉంటారు సార్. సగం డే కంటే ఎక్కువ మీరే తల్లిదండ్రులు లేక ఉండి దగ్గరుండి వాళ్ళ టాలెంట్ని చూసి నిరూపించి వాళ్ళ వాళ్ళ సెక్షన్స్ వాళ్ళ వాళ్ళకి ఏది అవసరం ఉంటాయో వాళ్ళ టాలెంట్ గుర్తించి వాళ్ళను ఆ